అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మామిడికాయ సీజన్ వస్తే చాలండి, వాటితో కొత్త రెసిపీస్ ట్రై చేయాలని అనుకుంటాం. సో ఈరోజు తీయటి మామిడికాయలతో చాలా ఇంట్రెస్టింగ్ అయిన టేస్టీ అయిన mango rava kesari ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను ఒక పెద్ద పండిన మామిడికాయ తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన మామిడికాయ వెరైటీ తీసుకోవచ్చు. తోలు తీసి ముక్కలుగా కోసుకోవాలి. కోసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి రవని కొద్దిగా వేయించుకోవాలి. దీనికోసం నేను అరకప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలా వేయించుకోవాలి. ఇది దగ్గర దగ్గర ఐదు నిమిషాలు పడుతుంది. మీడియం మంట పైన వేయించుకోండి. రవ్వ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులు కిస్మిస్లు వేయించుకోవడానికి కడాయిలో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. తర్వాత కిస్మిస్లు వేసి జీడిపప్పులతో పాటు వేయించుకోవాలి. కిస్మిస్లు ఉబ్బిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు kesari చేసుకోవడానికి కడాయిలో రెండు కప్పుల నీళ్లు పోసి మరగనివ్వాలి. నీళ్లు మరిగినప్పుడు అరకప్పు వేయించుకున్న బొంబాయి రవ్వ వేసి మీడియం మంట పైన కలుపుతూ ఉడకనివ్వాలి. రవ్వ ఉడికిన తర్వాత ముందుగా రుబ్బి పెట్టుకున్న మామిడికాయ గుజ్జుని వేసి కలుపుకోవాలి. రెండు నుంచి మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. మీరు చూస్తే మామిడికాయ గుజ్జు రవ్వతో బాగా కలిసిపోయింది. ఈ పాయింట్లో ముప్పావు కప్పంత పంచదార వేస్తున్నాను. మీ రుచికి తగ్గట్టు పంచదార వేసుకోవచ్చు. మీకు కాస్త ఎక్కువ తీయగా కావాలి అనుకుంటే ఒక కప్పు పంచదార వేసుకోవచ్చు. పంచదార కరిగే కొందికి రవ్వ మిశ్రమం కాస్త పలసగా అవుతుందండి. ఐదు నిమిషాల తర్వాత యాలకుల పొడి వేసి కలిపి కాసేపు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూడు టీ స్పూన్ల నెయ్యి వేసి బాగా కలిపేయాలి. kesari దగ్గర పడటానికి పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది. ఒక్కసారి kesari దగ్గర పడిన తర్వాత వేయించుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు, అలానే నేను మరో మూడు టీ స్పూన్ల నెయ్యి కూడా వేస్తున్నాను. ఫైనల్గా కొద్దిగా కుంకుమ పువ్వు వేసి ఒక్కసారి మిక్స్ చేస్తే చాలా అద్భుతమైన మామిడికాయ rava kesari రెడీ అయిపోయింది. చేసిన వెంటనే బాగా వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. సో ఈ మామిడికాయ సీజన్ని ఈ రెసిపీతో స్టార్ట్ చేసి ఇంట్లో అందరికీ పెట్టండి, బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.